సనత్ నగర్ వెల్ఫేర్ గ్రౌండ్లో గుర్తింపు పొందిన పాఠశాలల విద్యార్థులు స్పోర్ట్స్ మీటును ప్రారంభించిన సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. 3 రోజుల పాటు నిర్వహించే స్పోర్ట్స్ మీటుకు హాజరైన వేలాది మంది విద్యార్థులు. చదువుతో పాటు క్రీడల పట్ల కూడా విద్యార్థులు శ్రద్ధ చూపాలి. క్రీడలలో గెలుపు ఓటములను ఒకే విధంగా స్వీకరించాలి. తల్లిదండ్రులు పిల్లలను క్రీడలు, సాంస్కృతిక రంగాలలోనూ ప్రోత్సహించాలి.
Has taken over. We would also like to let us start off our program because our sir is having other programs also, and his stand in attention, all of us, and sing Vande Mataram. I request my colleague Prasad sir to assist.
Mataram Vande Mataram Sujalam Suphalam Sashyashyamalam.
School management association ఆధ్వర్యంలో అధ్యక్షుల వారు అగస్టిన్ గారికి, సెక్రటరీ సుధాకర్ గారు, హైదరాబాద్ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, ఎంఎస్ ప్రసాద్ గారు, ఖాజా కుతుబుద్దీన్ గారికి, వివి అదేవిధంగా ఉపాధ్యాయులకు అందరికీ, ప్రిన్సిపల్స్, స్టూడెంట్స్, అదేవిధంగా గౌరవనీయులు బాలరెడ్డి గారు, మిగిలిన మిత్రులకు అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ఎంతో సంతోషించదగ్గ విషయం, 10 సంవత్సరాల నుండి సంవత్సరం పొడవునా మన విద్యార్థులు, విద్యార్థినులు ఎడ్యుకేషన్ పట్ల చదువు అనేది ఈరోజు సమాజంలో అత్యంత అవసరమైనటువంటి విషయం. ఈరోజు మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించాలనేటువంటి తపనతో, వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ మా పిల్లల్ని బాగా చదివించాలి, ప్రయోజకులు చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు మన పిల్లలందరినీ చదివించడానికి పేరెంట్స్ ఎంతో కృషి చేస్తారు. ఈరోజు ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఎడ్యుకేషన్ పట్ల అన్ని గవర్నమెంట్స్ మాట్లాడుతున్నప్పటికీ ప్రైవేట్ స్కూళ్ళకు గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడూ పోటీ రాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటిది కమిట్మెంట్, క్వాలిటీ ఎడ్యుకేషన్, పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవాలి, ఆ స్కూల్కు పేరు రావాలనేటువంటి సంకల్పంతోనే అరకొర ఫీజులు ఉన్నా కానీ కొంత పేరెంట్స్ ఇబ్బంది పడ్డా వారితో మాట్లాడి వారు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కరోనా నుంచి ఫేస్ చేస్తున్నప్పటికీ మాకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా స్కూల్ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, బాగా చదువుకోవాలని వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, పేరెంట్స్ కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడు చూసినా చదువు చదువు అనేది కాకుండా ఇక్కడ నుంచి మీరు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ట్యూషన్ పెడతారు, లేదంటే మీ మదరు ఫాదరు మీ సిస్టరు ఎవరో మళ్ళీ ఒక గంటలో 2 గంటలో చదువుకోవాలంటారు. ఇక ఉన్న సమయం అంతా అయిపోతుంది. కానీ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కానివ్వండి, కల్చరల్ కానివ్వండి, ఏ యాక్టివిటీస్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్పోర్ట్స్ అనేది ఈ క్రీడ ద్వారా ఈరోజు మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ మనకు ఫ్యూచర్లో ఉపయోగపడడమే కాకుండా మన ఆరోగ్యపరమైనటువంటి ఫిట్నెస్ కూడా మనకు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.